Welcome to B6 News. నేను సుమలత. ఫిబ్రవరి 16 సమ్మె కార్మికుల బంద్ను జయప్రదం చేయాలని భూపాలపల్లి జిల్లా కేంద్రంలో ప్రభాత బేరా. ఈ సందర్భంగా మాట్లాడిన సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు బందు సాయిలు, ఫిబ్రవరి 16వ తారీఖున దేశవ్యాప్తంగా కార్మికులు తలపెట్టిన సమ్మె గ్రామీణ బంద్ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని భూపాలపల్లి జిల్లా కేంద్రంలో ప్రజా సంఘాల సిఐటియు, డివైఎఫ్ఐ, తెలంగాణ రైతు సంఘం, తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం, అఖిల భారత మహిళా సమైక్య, ఎన్పిఆర్డి, ఎస్ఎఫ్ఐ, కేవీపీఎస్ ఆధ్వర్యంలో ఉదయం 5:30 ప్రభాత బేరీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ప్రభాత బేరీలో ఫిబ్రవరి 16వ తారీఖు సమ్మె గ్రామీణ బంద్ జయప్రదం చేయాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు.
ఈ నెల 16వ తారీఖున దేశవ్యాప్తంగా కార్మికుల సమ్మె గ్రామీణ బంధు కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈ ఫిబ్రవరి 16వ తారీఖున జరిగే అటువంటి బంధు సమ్మెను జయప్రదం చేయాలని చెప్పి భూపాలపల్లి జిల్లా కేంద్రంలో ఈరోజు ప్రభాత భేరీ కార్యక్రమాన్ని ఉదయం 6 గంటలకు నిర్వహిస్తూ ఉన్నాం. ఇది అన్ని గ్రామాలలో, అన్ని వార్డులలో ఈ ప్రభాత భేరీ కార్యక్రమం జరుగుద్ది. 16వ తారీఖున స్వచ్ఛందంగా వ్యాపార వర్గాలు అందరూ కూడా సహకరించి కార్మికుల సమ్మె తర్వాత గ్రామీణ బంధును విజయవంతం చేయాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ప్రధానంగా మోడీ సర్కార్ అధికారంలోకి వచ్చిన తర్వాత ధరల్ని విపరీతంగా పెంచినటువంటి పరిస్థితి ఉంది. వాటి మీద అదుపు అనేది లేకుండా చేసినటువంటి స్థితి కూడా కనపడతా ఉంది. కార్మిక చట్టాల్ని సవరించి పెట్టుబడిదారులకు అనుకూలంగా చేసినటువంటి తీరు కనపడతా ఉంది. ఉపాధి హామీ పథకానికి తూట్లు పొడిచినటువంటి స్థితి కూడా ఉంది. అటవీ హక్కుల చట్టాన్ని నిర్వీర్యం చేస్తూ ఉండు రైతాంగం యొక్క భూములన్నింటినీ కార్పొరేట్ వ్యక్తులకు అప్పగించడమే మోడీ ప్రధానంగా పెట్టుకున్నటువంటి స్థితి కనపడతా ఉంది. అదేవిధంగా దళితుల మీద, గిరిజనుల మీద, మహిళల మీద దాడులు, హత్యలు, అత్యాచారాలు దేశవ్యాప్తంగా విపరీతంగా పెరిగినటువంటి నేపథ్యంలో ఈ నెల 16వ తారీఖున మోడీ సర్కార్ మీద షార్ట్ షీట్ వేయటం కోసం దేశవ్యాప్తంగా ఉండే అటువంటి కార్మికులు సమ్మెకు పిలుపునియటం అనేది జరిగింది. అదేవిధంగా గ్రామీణ బంద్ కూడా జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమాన్ని ప్రజలు విజయవంతం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఈరోజు జిల్లా కేంద్రంలో ప్రభాత భేరీ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. అదేవిధంగా అన్ని కార్మిక సంఘాలు, ప్రజా సంఘాలు కూడా ఈ 16 తారీఖు నాడు జరిగేటువంటి సమ్మె బంద్కు మద్దతు ఇవ్వటం అనేది జరిగింది. రాజకీయ పార్టీలన్నీ బీజేపీని మినహాయిస్తే దేశంలో ఉండే పార్టీలన్నీ కూడా ఈ కార్మికుల సమ్మెకు, గ్రామీణ బంధుకు మద్దతు ఇస్తూ ఉన్నారు. అందుకని వ్యాపార వర్గాలు, ఇతరులు అందరూ కూడా ఫిబ్రవరి 16వ తారీఖు సహకరించి కార్మికుల సమ్మెను, తర్వాత గ్రామీణ బంధును విజయవంతం చేయాల్సిందిగా ఈ ప్రభాత భేరీ సందర్భంగా జిల్లాలో ఉండే ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.